హాయ్ అమ్మ, ఇవాళ రొయ్యల కూర వండుకుందాం అనుకున్నాము. ఇక కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, రొయ్యలు, కరివేపాకు, కొత్తిమీర, కారం, మసాలా, టమాటాలు, పసుపు, ఉప్పు. ఇప్పుడు అంటించుకుందాం గ్యాస్. ముందు ఉడకబెట్టుకోవాలి కొంచెం, ఆ నీసు నీరు అంతా వచ్చేసిద్ది. కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుందాం. నీళ్ళు వార్చుకుందాం. నీరు వచ్చేసింది కదా, ఈ నీసు నీరు అంతా వార్చేసుకుందాం. ఈ స్టవ్ వెలిగించుకుని నూనె పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. నూనె పోసుకుందాము. నూనె ఎక్కువ పట్టిద్ది. నూనె కాలినాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఐదు పచ్చిమిరపకాయలను, రెండు ఉల్లిపాయలమ్మ సన్నగా కోసేసుకోవాలి. కలర్ వచ్చేటట్టు వేపుకోవాలమ్మ. టమాటాలు వేసుకుందాం. వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. రెండు స్పూన్లు వేసాను. అవి పచ్చి వాసన పోయే వరకే వేపాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఉప్పు ఇందాక కొంచెం వేసా కదా, రెండు స్పూన్లు ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసి కొంచెం తిప్పుకుని కరివేపాకు ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం. కొంచెం కలిసిన దాకా తిప్పి అప్పుడే చేసుకుందాం.
ఎసరు పోసుకుందామమ్మా. ఒక అర లీటర్ తక్కువగా పోసుకుంటే ఉడికిద్ది. ఒక పది నిమిషాలు ఉడకాలమ్మా. పది నిమిషాలు ఉడకాలి. నూనె నీళ్ళు అన్నీ అయిపోయి నూనె తేలే వరకు ఉడకాలి. ఇంకేం చేద్దాం. ఇదిగమ్మా, ఇవి ఇట్ట ఉడికింది. ఇట్ట దగ్గరికి రావాలన్నమాట. దగ్గరికి వచ్చినాక ఇక మసాలా వేసుకుంటున్నాను. మసాలా వేసుకుని ఇటు కలదిప్పేసి కొంచెం కొత్తిమీర. ఇక అయిపోయింది ఇక కూర. ఇగో ఈ రొయ్యలు శుభ్రంగా కడిగేసి ఒలిసి కడిగేసేసామా. ఇగో మధ్యలోకి ఇటు చీలితే మన తీగలాగా వచ్చింది, నల్లగా తీగలాగా వచ్చింది. తీసేసేయాలి. తీయకోకుండా కానీ మనం చేసుకున్నాం అనుకో ఇసుక తగిలిద్ది అనమాట. చక్కగా ఒలుసుకుని చక్కగా ఆ మధ్యలో ఎన్ను ఉంటుంది కదా, ఎన్ను మీద కోసేసేస్తే సన్నగా తీగలాగా వచ్చింది, అది తీసేయాలి. అది తీసేయకుండా ఉండేమనుకో ఇసుక ఇసుక తగిలిద్ది అని ఉప్పు పసుపు కొంచెం పెరిగేసి బాగా పిసికి కడిగేసేసేస్తే అప్పుడు నీట్గా శుభ్రంగా పది వంపులు పన్నెండు వంపుల దాకా వంచాలి. వంచితే అప్పుడు నీటి నీసు వాసన అనేది పోద్ది. మళ్ళీ వంచేసినాక నిమ్మకాయ వేసి చక్కగా మళ్ళీ కలిపి మళ్ళీ కడిగేసామనుకో నీసు వాసన అన్నది ఉండదు. మెయిన్ కరివేపాకు అంత వేసాను అనుకుంటున్నారేమో, కరివేపాకు వేస్తేనే కొంచెం స్మెల్ వచ్చినా అది కూడా ఉండదన్నమాట. అందుకే నేను కరివేపాకు ఎక్కువ వేసాను. ఏంటి అంత పడేసింది అనుకుంటారేమోనని చెబుతున్నా. అని ఇటు దగ్గరికి ఇటు దగ్గరికి అయ్యేటట్టు అయితే కూర బాగుంటుంది. ఇట్ట వండుకోవాలి. మరి నీళ్ళు వెళ్ళే పలసగా తీసినా బాగోదు. ఇటు దగ్గరికి ఉండాలి, ఇటు దగ్గరికి చాలా బాగుంటుంది. ఇక అదమ్మా అటు చేసుకుని చక్కగా తినండి, సూపర్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది.
ఇది మెత్తగా ఉంటుంది అన్నమాట. ఓ ఉప్పు పసుపు వేసి నీరు వెళ్ళే ఎగిరిపోయిందా కొంచెం. ఇక చూడండి అమ్మా, ఇగో చపాతీలకు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలకైనా జొన్న రొట్టెలకైనా బ్రహ్మాండంగా ఉంటుంది. తింటే వదిలిపెట్టరనమాట, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మాటలు మాట్లాడుకుంటాను ఏం లేవు, ఇక తింటమే పని. అసలు ఈ వాసనకే తట్టుకోలేకపోతున్నా నేను, మొక్క తినేస్తా. అమ్మ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ, మిమ్మల్ని ఆదరించండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.